నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి దర్భా లక్ష్మీ అన్నపూర్ణ గారు రచించిన ముత్యపుచిప్ప అనే చక్కటి కథను విందామండి. అమ్మలు మాత్ర వేసుకోవటానికి టైం అయిందేమో కాదు అన్నారు వసుంధరమ్మ గారు అటువైపు తిరిగి పడుకునే. కానీ ఆవిడ ఆశించిన సమాధానం ఆ మాటని ఆవిడ పంపించిన వైపు నుంచి రాకపోవటంతో నెమ్మదిగా ఇటు తిరిగి చూశారు. ఒకవేళ కాత్యాయనికి చిన్నపాటి కునుకు లాంటిదేమైనా వచ్చిందేమోనన్న సందేహంతో కాత్యాయని రెండు మోకాళ్ళని దగ్గరకు చేర్చుకుని వాటి మీద మొహం అటువైపు చూస్తున్నట్టుగా ఆనించుకుని ఏదో దీర్ఘాలోచనలో మునిగిపోయినట్టుగా ఉంది. వసుంధరమ్మ గారు 2 నిమిషాల సేపు అలాగే చూస్తూ ఉండిపోయారు. కాత్యాయనిలో ఎక్కడా కదలిక లేదు. ఆవిడ కనిపించింది, ఆ అమ్మాయి దీర్ఘాలోచనలో అయినా ఉండుండాలి, లేకపోతే చిన్నపాటి కునుకైనా వచ్చుండాలి. ఈ రెండింటికి కూడా అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి ఆమె జీవితంలో. ఆ పిల్ల చుట్టూతా చిక్కటి సమస్యలు. ఇక నిద్ర రావటానికి కారణం ఇక్కడ తన్ని రోజంతా కళ్ళల్లో ఒత్తులు వేసుకుని అన్నట్టుగా చూసుకోవటం, ఇంటికి వెళ్ళాక రాత్రిపూట చదువుకోవటం. కళ్ళ నిండుగా నిద్ర ఏది పాపం. వసుంధరమ్మ గారు గాఢంగా నిట్టూర్చారు. ఏమిటో కళ్ళల్లో వెన్నెల దీపాలు వెలిగిపోతూ ఉండగా రాబోయే జీవితం గురించి, ఏలుకోబోయే రాకుమారుడి గురించి తీయ తీయటి కలలు కనే వయసు కాత్యాయనిది. అలాంటిది జీవిత చరమాంకంలో ఉండి మంచానికే పరిమితమైపోయినట్టుగా ఉన్న తనని చూస్తూ ఒక్కొక్క నిమిషాన్ని ఒక్కొక్క యుగంగా గడపాల్సి వస్తుంది. క్షణం యుగంగా మారిపోయిన జీవనం ఎంతటి దుర్భరం. తన అనారోగ్యం ఈ కన్నెపిల్ల కలల్ని కాలరాసిందా? ఆవిడకి ఆ క్షణంలో ఓసారి కాత్యాయనితో జరిగిన సంభాషణ గుర్తుకొచ్చింది. కాత్యాయని, కలలు కంటూ చెంగు చెంగున ఎగరవలసిన ఈ వయసులో ఈ నాలుగు గోడల మధ్య ఈ ముసలిదాన్ని చూస్తూ గడపాల్సి వస్తుంది. నా వల్ల నీకెంత కష్టం వచ్చింది తల్లి అంది. అలా అనకండి అమ్మగారు, మీరిచ్చే డబ్బులతోనే ఇంట్లో నలుగురం తిండి తినగలుగుతున్నాం. మీరు కాకపోతే ఇంకొకరు. నాకు పని చేయటం తప్పదు కదా అమ్మగారు. మీరు దయగల అమ్మగారు, నాకు అదే సంతోషం. ఇదివరకు నేను పనిచేసిన చోట అలా కాదు, డబ్బులు ఇస్తున్నాం కనుక రెప్ప వాల్చడానికి వీల్లేదు అన్నట్టుగా ఉండేది పరిస్థితి అంది కాత్యాయని. అంటే నా ముందు కూడా నాలాంటి ముసలి వాళ్లేనా? ఆవిడ గొంతులో బాధ.
ఇంచుమించుగా అలాంటి పనులే దొరుకుతాయి అమ్మగారు. ఈసారి ఎవరైనా చంటి పిల్లల్ని చూసుకునే పని చూసుకో కాత్యాయని. కష్టమే అయినా నువ్వు వాళ్ళని ముద్దుగా చూసుకుంటే ఆ పసి నవ్వులు నీ మీద పన్నీటి జల్లుల్ని కురిపిస్తాయి అన్నారు వసుంధరమ్మ గారు. మీ దయ కూడా అంతే చల్లగా ఉంది అమ్మగారు, కాత్యాయని మనస్ఫూర్తిగా అంది. ఇంతకుముందు చేసిన ఇంట్లో ఎవరినైతే చూసుకోవటానికి వెళ్ళిందో ఆవిడే ప్రతి నిమిషం అసహనంతో కేకలు వేయటం, నీకు డబ్బులు ఇస్తున్నది ఆలోచిస్తూ కూర్చోటానికి కాదు అని గద్దించటం చేస్తూ ఉండేది. చిన్న వయసులోనే ఎదురైన చేదు అనుభవాల వల్లనేమో కాత్యాయనిలో పరిస్థితుల్ని అర్థం చేసుకునే శక్తి ఎక్కువ అనుకుంటూ వసుంధరమ్మ గారు ఆలోచనల్లో నుంచి బయటకు వచ్చారు. నిద్రైనా కానీ గాఢమైన ఆలోచనైనా కానీ తనైతే ఇప్పుడు కాత్యాయనిని కదిలించకూడదు అనుకుంది ఆవిడ. అందుకే ఆవిడే పక్కనే టేబుల్ మీద ఉన్న మందుల్ని అందుకోవటానికి ప్రయత్నించారు. అవి అందలేదు. అతి ప్రయత్నం మీద లేచి 2 అడుగులు వేసి టీపై మీద మాత్రను అందుకుని వేసుకుని మంచినీళ్ళు తాగారు. అదిగో ఆ క్షణంలోనే ఆవిడ మనసు ఆనందంతో ఉప్పొంగిపోయింది. తను తనంతట తను లేచి 2 అడుగులు వేసి టీపై మీద ఉన్న మాత్రను చేతిలోకి తీసుకుని నోట్లో వేసుకోగల శక్తి ఉంది తనలో. కాస్త కష్టంగా అనిపించిన మాట వాస్తవం, కానీ కాస్తంత ప్రయత్నంతో తను ఆ పని చేయగలిగింది. అదే తను పిలవగానే కాత్యాయని లేచొచ్చి మాత్ర మంచినీళ్లు అందించి ఉంటే తను లేచి నిలబడలేనన్న భావన అలాగే ఉండేది. అంటే ఏమిటి? ఆవిడ తనని తానే ప్రశ్నించుకుని ఆత్మ పరిశీలన చేసుకోవటం మొదలుపెట్టారు. తనలో ఆరోగ్యంగా ఉండాలన్న ఆలోచన బలం తగ్గిపోయి రోగిష్టి మనిషిగా ఉండటానికే ఇష్టపడుతోందా? ఇంచుమించుగా అవునన్నట్టుగానే సమాధానం వచ్చింది. మళ్ళీ అంతలోనే సందేహం. ఈ 2 నెలలుగా కాత్యాయని తనను జాగ్రత్తగా చూసుకోవటం వలన వచ్చిన ధైర్యంతో తన ఆరోగ్యం మెరుగుపడిందా? కానీ ఒక సత్యం మాత్రం ఆవిడ మనోనేత్రం ముందు స్పష్టంగా నిలిచింది. ఇంట్లో వాళ్ళు తనని నిర్లక్ష్యం చేస్తున్నారన్న బాధ తనను కృంగతీసింది. ముఖ్యంగా కోడలు. ఇంట్లో స్త్రీ సహకారం లేకపోతే మగవాడు కూడా ఏమీ చేయలేడు. తన కొడుకు సహజంగా విఘ్నుడే, కానీ ఆ విఘ్నతను వ్యక్తీకరించడానికి కోడలు ససేమిరా ఇష్టపడదు. ఇంట్లో భరించలేని అశాంతిని సృష్టిస్తుంది. కొడుకు శాంతినే కోరుకున్నాడు. తల్లి తన నిస్సహాయత్వాన్ని అర్థం చేసుకుంటుందిలే అన్న ధైర్యం. తను అందుకు బాధపడలేదు. కోడలు కూడా తన పట్ల దేవతలా వ్యవహరించాలని తను కోరుకోలేదు. కనీస మానవత్వంతో ప్రేమను వ్యక్తపరచడంలో మనసు చెప్పే అభ్యంతరం మాత్రం ఉండకూడదని తను కోరుకుంది. పరిస్థితులు చెప్పే అభ్యంతరాలను తను మన్నిస్తుంది. కానీ తన వైపు ఒక చల్లని చూపు చూడటంలో కోడలి మనసే ఎక్కువ అభ్యంతరం చెప్తోందని తనకు స్పష్టంగా అర్థమైపోయింది. అందుకు ఆమె ఏమీ సిగ్గుపడదని కూడా అర్థమైపోయింది. అటువంటి పరిస్థితుల్లోనే వ్యధ చెందిన తన మనసు రోగిష్టి దానిలా మారైనా కోడల్ని ఇబ్బంది పెట్టాలనుకుంది. ఆమె దృష్టిని తన వైపు మరల్చుకోవాలనుకుంది.
తెలియకుండానే ఈ తాపత్రయమే ఒక మొండితనంగా మారిందేమో. మనసు ఇష్టంగా అనారోగ్యాన్ని ఆహ్వానిస్తున్నప్పుడు ఇక శరీరం నిస్సహాయరాలైపోతుంది. ఇక పోరాడే శక్తిని కోల్పోయి మనసుకు లొంగిపోతుంది. కోడల్ని కదిలించాలన్న తాపత్రయంలో తనను తాను నీరసపరుచుకుంటోందన్న విషయాన్ని తను విస్మరించింది. మనసుకి బాధ రావటం, అది శరీరానికి పాకటం జరిగింది. వసుంధరమ్మగారు తన మనసుని ఇప్పుడు వేరే కోణంలో విశ్లేషించుకోవటం మొదలుపెట్టారు. మన మనసును బాధించే పనిని ఎవరేం చేసినా దానిని మనం స్వీకరించకపోతే అది మనను ఏమాత్రం బాధ పెట్టదన్న సత్యం తనకు తెలుసు. కానీ దానిని ఆచరణలో పెట్టగల విజ్ఞతను దగ్గరకు రానివ్వలేదు తను. తనకన్నా చిన్నపిల్ల, తన వయసుకు ఏమాత్రం సరితూగని వయసు పైబడ్డ వాళ్ల సంరక్షణ బాధ్యతను తీసుకుని దానికి న్యాయం చేయటానికి ప్రయత్నం చేసింది. అది భయం వల్లనో అవసరం వల్లనో అయినా పరిస్థితిని అదుపులోకి తెచ్చుకోగలిగింది కాత్యాయని. పూర్తిగా 20 ఏళ్లైనా లేని పిల్ల ఈ జీవితపు చరమదశ ఇబ్బందులు చూస్తూ ఏమి ఇబ్బంది పడుతుందో అనిపించినా తన అనారోగ్యం ఆమెకు కనీసం జీవనభృతిని కలిగిస్తోందన్న తృప్తి ఒక్కటే మిగిలింది. కానీ కాత్యాయని సమస్యకు ఇదే సరైన సమాధానము పరిష్కారమునా? ఆ క్షణం నుంచి ఆవిడ ఆలోచనలు పలు మార్గాల్లో పయనించి ఎట్టకేలకు ఒక గమ్యాన్ని చేరుకున్నాయి. ఒక నిర్ణయం రూపుదిద్దుకుంది. ఆ తర్వాత నుంచి ఆవిడ కదలికల్లో, ఆలోచనల్లో మెరుగవుతున్న ఆరోగ్యపు ఛాయలు తొంగిచూడనారంభించాయి. కానీ ఆ ఛాయల్ని కొడుకు కోడల కంట మాత్రం పడనివ్వలేదు. వాళ్ళు గనక అది గమనిస్తే ముందుగా చేసే పని కాత్యాయనని ఇక్కడి నుంచి పంపించేయటం. తన కోడలికి తను ఖర్చు పెట్టే ప్రతి ఒక్క పైసాకి 2 పైసల లాభం రావాలని కోరుకునే మనిషి. అందులోనూ అత్తగారికి సంబంధించిన ఖర్చు విషయంలో అయితే మరీను. వసుంధరమ్మ గారి అభిమతం ఒక్కటే, తన సమక్షం కాత్యాయనికి రోగగ్రస్తం అనిపించకూడదు. అందుకే మంచం మించి లేవటానికి కాత్యాయని అవసరం లేకపోయినా ఆమె సహాయం తీసుకుంటూ ఆమె మీద ఎటువంటి భారము పడకుండా చూసుకునేవారు. అమ్మగారు, మీ ఆరోగ్యం మంచిగా అయిపోయిందండి, ఒకరోజు కాత్యాయని సంతోషంగా అంది. షూ, ఈ మాట గట్టిగా అనకు, ఎప్పుడు బయటికి చెప్పాలో నేను చెప్తానుగా. ఒకవేళ మా వాళ్ళు నిన్ను మానిపించేస్తే మీ ఆర్గనైజేషన్ వాళ్ళు నిన్ను ఎక్కడో అక్కడికి పంపిస్తారుగా. నీకు ఈ డబ్బు అవసరం, మరి చదువు సంగతి? ఆప్యాయంగా అడిగారు వసుంధరమ్మ గారు. తన నిస్సహాయత్వాన్ని జవాబు చెప్పలేని తనంగా తర్జుమా చేస్తూ తలదించుకుంది కాత్యాయని. నువ్వు ఇటువంటి పనులు చేయటానికి సెలవు పెట్టి పూర్తిగా చదువుకోవటానికే టైం అంతా వినియోగించుకునేలా నేను ఒక ఏర్పాటు చేస్తాను, నువ్వు చూస్తూ ఉండు, పెదవి మాత్రం కదపకు, సరేనా అన్నారు ఆవిడ. కళ్లల్లో ఆనంద దీపాలు వెలుగుతూ ఉండగా సరేనమ్మగారు అంది కాత్యాయని ఆవిడ కాళ్ల మీద తల ఆంచుకుంటూ. నేను పగలు చిన్నపిల్లలకి ట్యూషన్లు చెప్పి కూడా సంపాదించాలనుకుంటున్నాను అమ్మగారు, కాత్యాయని కళ్లల్లో ఆశాజ్యోతులు వెలుగుతూ ఉండగా అంది.
వసుంధరమ్మ గారి మస్తిష్కంలో ఆలోచన ఒక నిర్దిష్టమైన రూపుదిద్దుకుంది. అది ఆచరణగా మారటానికి చేయవలసిన పనుల గురించి మరొక 2 రోజులు ఆలోచించారు. అది కూడా ఒక కొలిక్కొచ్చేసింది. కాత్యాయని తన జీవితంలోకి రావటం ఒక మార్పుకు కారణమైంది. ఆ పిల్ల పరిస్థితి పట్ల తన మనసు ఎంతో వ్యధ చెందింది. ఆ మనసుని ఇప్పుడు ఒక మంచి పనితో సంతోషపెట్టాలి. ఈ పని చేస్తున్నది కేవలం కాత్యాయని కోసమే కాదు, తన కోసం, తన తృప్తి కోసం అనుకున్నారు వసుంధరమ్మ గారు. ఫలితంగా ఒక 10 రోజుల్లో అమెరికా నుంచి ఆవిడ మనవరాలు సౌజన్య, కూతురి కూతురు అమ్మమ్మను చూడాలనిపించింది, మళ్ళీ ఉద్యోగంలో చేరితే కుదరదని అంటూ వచ్చేసింది. వచ్చిన మర్నాడే మేనమామ భార్యతో అంది సౌజన్య, అత్తయ్య, అమ్మ నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పి దాన్ని ఖచ్చితంగా అమలుపరిచి మరీ రమ్మంది అంది. ఏమిటా విషయం? మొహం చిట్లిస్తూ అడిగింది ఆ అత్తయ్య రాగిణి. మా అమ్మ అమ్మమ్మ కోసమని 5 పేటల పలకసర్లు చేయించిందిట కదా, ఆ గొలుసుని నన్ను వచ్చేటప్పుడు తీసుకురమ్మంది. అమ్మమ్మ అమ్మతో చెప్పిందిట, అది చాలా బరువుగా ఉంది, ఇప్పుడు వేసుకోలేకపోతున్నానని. అదేమిటి, అది మీ అమ్మమ్మ తర్వాత తన మేనగోడలకే ఇచ్చేస్తానని మీ అమ్మ నాకు మాట ఇచ్చింది. ఉండు, మీ అమ్మతో నేను మాట్లాడతానులే ఫోన్లో అంది రాగిణి అదోలా మొహం పెట్టి. అమ్మే చెప్పమంది అత్తయ్య, ఇక ఈ విషయంలో ఫోన్లో మాట్లాడేది ఏమీ లేదని. నేను ఆ గొలుసు తీసుకునే వెళ్ళాలి. సౌజన్య గొంతులో పలికిన స్థిరమైన భావం ఇక ఆ గొలుసునిచ్చేయటం తప్పదు అన్న సందేశాన్నిచ్చింది రాగిణికి. అలా సౌజన్య చేతిలోకి వచ్చింది గొలుసు. ఆ వచ్చిన గొలుసు రహస్యంగా అమ్మమ్మ పెట్టెలోకి చేరింది. ఒకరోజు రాగిణి ఇంట్లో లేని సమయం చూసి వసుంధరమ్మ గొలుసుని కాత్యాయని చేతిలో పెడుతూ, ఇది తీసుకుని దీనిని డబ్బుగా మార్చుకో, ఆ డబ్బుతో నీ కుటుంబ అవసరాలు తీరుతాయి, నువ్వు ప్రశాంతంగా చదువుకోవచ్చు, నీ చదువు అయ్యేదాకా నువ్వే పనికి వెళ్ళనక్కర్లేదు అంది. కాత్యాయని ఒక్కసారిగా హడలిపోయింది. వసుంధరమ్మగారు నెమ్మదిగా తన మనసులో మాట చెప్పింది. ఇది నేను స్వయంగా ఇస్తున్నాను, కానీ ఏమిటంటే రహస్యంగా ఇస్తున్నాను. రాగిణి దృష్టిలో ఈ నగ సౌజన్య తీసుకుని వెళ్ళిపోయింది అంటూ అసలు విషయం అంతా చెప్పారు. కాత్యాయని భయం భయంగానే సరే అంది. నువ్వేమీ ఆలోచించకు కాత్యాయని, రాగిణికి బీరువా నిండా నగలున్నాయి, ఇది ఒక లెక్క కాదు. నీకిస్తే ఒక జీవితాన్ని చక్కగా నిలబెట్టగలిగానన్న తృప్తి నాకు లభిస్తుంది, కాదనకు అని నచ్చజెప్పారు. తర్వాత దానిని నగదుగా మార్చుకోవటంలో కాత్యాయనికి ఎటువంటి సమస్యలు వస్తాయో అన్న ఆలోచనతో సౌజన్య చేతనే ఆ ఏర్పాట్లన్నీ చేయించారు వసుంధరమ్మ గారు. ఇంకొక 4 రోజులుండి సౌజన్య వెళ్ళిపోయింది. తర్వాత కొడుకు కోడలితో, ఇప్పుడు నా ఆరోగ్యం బాగానే ఉంది, ఇక ఎవరి సహాయం అక్కర్లేదనిపిస్తోంది. అవసరమైతే మళ్ళీ 2 నెలలయ్యాక చూద్దాం, ఈసారి మాత్రం మధ్య వయస్కురాలు మాత్రమే ఉండేలా చూడండి అన్నారు. అమ్మయ్య, ప్రస్తుతానికి ఖర్చు తగ్గింది కదా అనుకుంది రాగిణి. పలకసర్ల మెరుపు వసుంధరమ్మ గారి హృదయంలో పరిమళించింది.
కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.